హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముందుగా ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా ఈనాడు పేపర్. మూసీ అభివృద్ధి ఆగదు, ఆ నది పేరు పిల్లలకు పెట్టుకునేలాగా ప్రక్షాళన చేస్తాం అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. కాళేశ్వరంపై లక్ష కోట్లు కుమ్మరించారు, మూసీ నిర్వాసితులకు పదివేల కోట్లు ఇవ్వడానికి సహకరించరా? కేటీఆర్, హరీష్, ఈటల వారం రోజుల పాటు ఆ నది పరివాహకంలో ఉంటే జనం బాధలు మీకు తెలుస్తాయి అంటూ సీఎం రేవంత్ రెడ్డి ధ్వజం. పదహారు వందల ముప్పై ఐదు మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందజేసిన సీఎం రేవంత్ రెడ్డి. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా మూసీ అభివృద్ధి ఆగదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మీ చేతుల మీదుగానే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ జరగబోతుందని యువ ఇంజనీర్లను ఉద్దేశించి చెప్పారు. ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక తొంభై రోజుల్లోనే ముప్పై ఒక్క వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని, తెలంగాణ భవిష్యత్తులో యువ ఇంజనీర్లదే కీలకమైన బాధ్యత అని అన్నారు. అక్టోబర్ తొమ్మిదిన పదకొండు వేల అరవై మూడు మందికి ఉపాధ్యాయ నియామక పత్రాలు అందజేస్తున్నామని, ఇది తమ చిత్తశుద్ధి అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. టీజీపీఎస్సీ పరీక్షలో మెరిట్ సాధించిన జాస్మిన్కి వ్యవసాయాధికారిగా నియామక పత్రాన్ని అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో చూడొచ్చు. ప్రధాన కార్యదర్శి శాంతకుమారి చిత్రంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ ఈ చిత్రంలో చూడొచ్చు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత్ బోని. ప్రపంచ కప్లో భారత జట్టు తొలి విజయాన్ని అందుకుంది. తొలి మ్యాచ్లో న్యూజిలాండ్ చేతిలో చిత్తైన హర్మన్ ప్రీత్ సేన ఆదివారం చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను ఆరు వికెట్ల తేడాతో ఓడించింది. మొదట తెలుగమ్మాయి Arundhati Reddy three by nineteen విజృంభించడంతో Pak one zero five by ఎయిట్కు కట్టడి చేసిన భారత్ లక్ష్యాన్ని ఏడు బంతులు మిగిలిండగానే నాలుగు వికెట్లు కోల్పోయి ఆ విజయాన్ని ఛేదించింది అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. మొక్కవోని ధైర్యం ఈ మగువల ప్రస్థానం అంటూ ఒక న్యూస్. కలిసిరాని సేద్యం, అప్పుల బాధతో భర్తల బలవన్మరణం, ఆత్మస్థైర్యంతో అతివల ముందడుగు, స్ఫూర్తి పథకంలో సాగుతున్న సాధారణ గ్రామీణ మహిళలు, జాబ్ బ్యాగులు కుడుతున్న మహిళలతో ఈ చిత్రం చూడొచ్చు. మీ వ్యాఖ్యలు వాస్తవ విరుద్ధం, రుణమాఫీని అమలు చేశాం, త్వరలో రెండు లక్షలు దాటిన వారికి ప్రధాని మోదీకి సీఎం రేవంత్ లేఖ అంటూ ఒక న్యూస్ చూడొచ్చు. సమీకృత గురుకులాలకు పదకొండున శంకుస్థాపన అంటున్న ఉప ముఖ్యమంత్రి భట్టి. తొలి విడతలో ఇరవై రెండు నియోజకవర్గాల్లో నిర్మాణం, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వెల్లడి. కుష్మాండ దేవిగా జోగులాంబ.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం జోగులాంబ అమ్మవారు కుష్మాండదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా చండీ హోమం, సహస్రనామార్చన, కుంకుమార్చన నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు అంటూ ఒక న్యూస్. రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులు, నూట ఇరవై మంది టీచర్లు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పాఠశాలలకు వేర్వేరు బ్లాకులు, వాతావరణం అనుకూలంగా భవనాల నిర్మాణం, సాంస్కృతిక విద్యా కార్యక్రమాలకు ప్రత్యేకంగా ఆడిటోరియం. సమీకృత గురుకులాల ప్రత్యేకతలు. ప్రభుత్వం నిర్మించనున్న యంగ్ ఇండియా సమీకృత గురుకులాల్లో ఒక్కొక్క దానిలో రెండు వేల ఐదు వందల అరవై మంది విద్యార్థులు ఐదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకోనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల సొసైటీలకు చెందిన నాలుగు పాఠశాలలు ఈ భవనంలో ఉంటాయి. ఒక్కొక్క పాఠశాలలో ఆరు వందల నలభై మంది విద్యార్థుల చొప్పున ఉంటారు. ఈ పాఠశాలలకు వేర్వేరు బ్లాకులు ఉంటాయి. ప్రతి పాఠశాలలో ముప్పై మంది చొప్పున నూట ఇరవై మంది టీచర్లు పనిచేస్తారు. సమీకృత గురుకులానికి పరిపాలన భవనం ప్రత్యేకంగా ఉంటుంది. లైబ్రరీలో ఐదు వేల పుస్తకాలు, కంప్యూటర్ కేంద్రంలో అరవై కంప్యూటర్లు ఉంటాయి అంటూ ఒక న్యూస్. ఇప్పుడు వెలుగు పేపర్లోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. ముఖం చెల్లకనే బయటకు వస్తలేరు అంటున్న సీఎం. ఉద్యమం ముసుగు తొలగడంతో ఇంటికే పరిమితమైండు. కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. బీఆర్ఎస్కు పార్టీ ఫండ్ పదిహేను వందల కోట్లు ఎట్లా వచ్చినాయి? రెండు వేల పద్నాలుగు ముందు ఖాతాలో ఉన్నదెంత, ఇప్పుడు ఉన్నదెంత? మూసీ ప్రక్షాళన ఆగదు. తొమ్మిదిన పదకొండు వేల మందికి టీచర్ జాయినింగ్ లెటర్లు ఇస్తాం. హైదరాబాద్ శిల్పకళా వేదికలో కొలువుల పండగ. పదహారు వందల ముప్పై ఐదు మందికి నియామక పత్రాలు అందజేస్తామంటున్న సీఎం రేవంత్ రెడ్డి. పది రూపాయల వడ్డీకి అప్పు తెచ్చి ఆన్లైన్ బెట్టింగ్ గేమ్స్ మాయలో పడ్డవారికి చేతిలో ఉండే డబ్బుల విలువ తెలవడం లేదు. ఇందులో నష్టపోయిన వారిని గమనిస్తే మొదట్లో వందల రూపాయలతో మొదలుపెట్టి బెట్టింగ్ తర్వాత వేలు లక్షలు వెళ్తున్నది. ఒకటి రెండు సార్లు అధిక మొత్తంలో డబ్బులు రావడంతో అత్యాశతో పెద్ద మొత్తంలో బెట్టింగ్ పెట్టి అప్పుల పాలవుతున్నారు. అప్పటికే బెట్టింగ్ ఊబిలో చిక్కడంతో మామూలుగా బయట రెండు రూపాయల చొప్పున వడ్డీ నడిచే చోట ఐదు నుంచి పది రూపాయలు వడ్డీకి కూడా అప్పు తేవడానికి వెనకాడడం లేదు, అప్పుల్లో కూరుకుపోతున్నారు అంటూ ఆన్లైన్ బెట్టింగ్కు దూరంగా ఉండాలని మనం కోరుకుందాం. ఆన్లైన్ బెట్టింగ్తో పోతున్న నిండు ప్రాణాలు, అప్పుల ఊబిలో చిక్కుకొని కుటుంబాలు ఆగమాగం. రోజుకు నాలుగు కొత్త యాప్స్, నిషేధమున్న అమలు ఉత్తుత మాటే. యువకులతో పాటు ఉద్యోగులు, పోలీసుల్లో వ్యసనం, ఆస్తులు తాకట్టు పెట్టి అప్పులు, అధిక వడ్డీకి యాప్ లోన్లు, బెట్టింగ్ గేమ్స్లో ఉన్నదంతా పోగొట్టుకొని పీకల్లోతు కష్టాల్లోకి, వేధింపులు భరించలేక పెరుగుతున్న ఆత్మహత్యలు. పిల్లలు చేసే అప్పులకు తల్లిదండ్రులు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఫస్ట్ క్లాస్ టు ఇంటర్ ఒకే చోట అంతర్జాతీయ ప్రమాణాలతో Young India integrated residential schools.
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి. ఒక్కొక్కటి ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల్లో ఇరవై ఐదు కోట్లతో నిర్మాణం. పదకొండున ఇరవై స్కూళ్లకు శంకుస్థాపన. ఈ ఏడాది మొత్తం ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తామని వెల్లడి. మేడిగడ్డ అంచనాల పెంపుపై విజిలెన్స్ నజర్. దాని వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో అధికారులు. బ్యారేజీ కట్టినాక అంచనాలు పెంచడంపై అనుమానాలు అంటూ ఒక న్యూస్. రుణమాఫీ చేసినం ఇదిగో ప్రూఫ్స్ అంటూ మోదీ వ్యాఖ్యలను ఖండించిన C M Revanth Reddy. Congress guarantee golden guarantee అని రైతులు నమ్ముతున్నారు. ఇచ్చిన మాట ప్రకారం పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాఫీ చేసినాం. రెండు లక్షల పైన ఉన్న క్రాప్ లోన్లు కూడా మాఫీ చేస్తాం. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి లేఖ. తెలంగాణలో తప్పుడు హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, ఇప్పటి వరకు రుణమాఫీ చేయలేదని ప్రధాని మోదీ చేసిన కామెంట్లకు సీఎం రేవంత్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. రుణమాఫీపై ఆధారాలతో సహా మోదీకి ఆదివారం లేఖ రాశారు. రైతు రుణమాఫీపై ప్రధాని వ్యాఖ్యలతో ఆశ్చర్యపోయానని పేర్కొన్నారు. జరుగుతున్న వాస్తవానికి మోదీ చెప్పిన మాటలకు పొంతన లేకపోవడం తనను బాధించిందని, తమ ప్రభుత్వంలో వాగ్దానం చేసిన విధంగా రెండు లక్షల లోపు ప్రతి పంట రుణాన్ని పూర్తిగా మాఫీ చేశామన్నారు. నేడు మావోయిస్టుల ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో అమిత్ షా భేటీ. పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి. దేశంలో మావోయిస్టుల ప్రభావం ఉన్న రాష్ట్రాల సీఎంలు, సీఎస్లు, డీజీపీలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం ఢిల్లీలో సమావేశం కానున్నారు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగే ఈ సమావేశంలో తెలంగాణ, ఏపీ, బీహార్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల సీఎంలు, సీఎస్లు, డీజీపీలు, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాలకు అభివృద్ధి సాయాన్ని అందిస్తున్న మరో ఐదు కేంద్ర శాఖల మంత్రులతో పాటు డిప్యూటీ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్, కేంద్ర రాష్ట్రాల ఉన్నతాధికారులు, కేంద్ర సాయుధ బలగాలకు చెందిన సీనియర్ ఆఫీసర్లు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు అంటూ ఒక న్యూస్. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి అంటున్న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొత్త చట్టం రాకముందే నిర్ణయం అంటూ మంత్రి పొంగులేటి వ్యాఖ్యలు. దేశానికి రోల్ మోడల్గా ఉండేలా కొత్త రెవెన్యూ చట్టం, ట్యాంపరింగ్ చేయకుండా భూ రికార్డుల డిజిటలైజేషన్, పదిహేడు మంది రెవెన్యూ అధికారులకు ఐఏఎస్ హోదా, ముప్పై మూడు జిల్లాలకు సెలక్షన్ గ్రేడ్, డిప్యూటీ కలెక్టర్ల పోస్టులు క్రియేట్ చేస్తామని వెల్లడి. మాలలు ఐక్యంగా ఉండాలని అంటున్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి. హక్కుల సాధనకు మాల సంఘాలన్నీ ఒక్కటవ్వాలి అంటున్న వివేక్. సూర్యాపేటలో మాల ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనంలో ఎమ్మెల్యే వివేక్. మాల జాతి హక్కుల కోసం అందరూ ఐక్యంగా పోరాడాలని చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పిలుపునిచ్చారు. సమాజంలో మాలలకు సరైన గౌరవం దక్కేందుకు మాల ఉద్యోగులు కృషి చేయాలని వివేక్ సూచించారు. రుణమాఫీపై కాంగ్రెస్ మోసం అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు.
రైతులకు రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వైఖరి అవలంబిస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ విషయంలో రాష్ట్ర రైతులతో పాటు యావత్తు దేశాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని విమర్శించారు. ఈ మేరకు ఆయన ఆదివారం బహిరంగ లేఖ రాశారు. రాష్ట్రంలో అధికారంలోకి రాగానే రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ హామీ ఇచ్చారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాటను నిలబెట్టుకోలేదని హరీష్ రావు విమర్శించారు. నాలుగు వందల పదిహేను కోట్లతో చర్లపల్లి టెర్మినల్ అభివృద్ధి అంటున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఎయిర్పోర్ట్ తరహాలో డెవలప్మెంట్ చేస్తున్నాం, ఎలక్ట్రిఫికేషన్ పనులు పూర్తవుతున్నాయి. సికింద్రాబాద్ గోవా రైలు ప్రారంభోత్సవంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలు. ఎయిర్పోర్టును తలపించేలా చర్లపల్లి రైల్వే టెర్మినల్ను అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. నాలుగు వందల పదిహేను కోట్లతో అత్యాధునిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తామన్నారు. త్వరలోనే ఈ టెర్మినల్ను ప్రారంభిస్తామని చెప్పారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి గోవాకు బై వీక్లీ ట్రైన్ను కిషన్ రెడ్డి ఆదివారం జెండా ఊపి ప్రారంభించారు అంటూ ఒక న్యూస్. పదమూడు జిల్లాలకు గ్రంథాల చైర్మన్ల నియామకం. రాష్ట్రంలో పదమూడు జిల్లాల గ్రంథాలయ సంస్థలకు చైర్మన్లను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. నామినేటెడ్ పోస్టుల కోసం చాన్నాళ్లుగా ఎదురుచూస్తున్న కాంగ్రెస్ నేతలు పలువురిని పదవులు వరించాయి. దీనిపై వారంతా హర్షం వ్యక్తం చేశారు. నేడు గాంధీ భవన్లో ముఖాముఖి. గాంధీ భవన్లో సోమవారం మంత్రులతో ముఖాముఖి కార్యక్రమం జరగనుంది. ఉదయం పదకొండు గంటలకు జరగనున్న ఈ కార్యక్రమానికి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరు కానున్నారు. షెడ్యూల్ ప్రకారం శుక్రవారం జరగాల్సిన ఈ కార్యక్రమం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తన సొంత జిల్లా నిజామాబాద్ జిల్లాలో పర్యటన ఉండడంతో వాయిదా వేశారు అంటూ ఒక న్యూస్. మేడిగడ్డ అంచనాల పెంపుపై విజిలెన్స్ నజర్, దాని వెనుక ఎవరున్నారో తేల్చే పనిలో అధికారులు. బ్యారేజీ కట్టినాక అంచనాలు పెంచడంపై అనుమానాలు, లోన్లు కాంట్రాక్టర్లకు చెల్లింపులపైన కాళేశ్వరం అధికారులను విచారించే ఛాన్స్. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్పై విజిలెన్స్ విచారణ కీలక దశకు చేరుకున్నది. ఇకపై బ్యారేజీకి సంబంధించిన ఆర్థిక అంశాలపై లోతుగా విచారణ జరపాలని విజిలెన్స్ డిపార్ట్మెంటు భావిస్తున్నట్టు తెలిసింది. ఈ ఏడాది జనవరిలో మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలను పరిశీలించిన అధికారుల బృందం ప్రభుత్వానికి ప్రాథమిక రిపోర్టు ఇచ్చింది. అనంతరం ఇరిగేషన్ హెడ్ క్వార్టర్స్లో జలసౌధలో పాటు కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్ల ఆఫీసులోనూ సోదాలు జరిపి కీలక ఫైళ్లను స్వాధీనం చేసుకుంది. ఇటీవల జ్యుడిషియల్ కమిషన్కు మధ్యంతర నివేదిక అందజేసింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు బ్యారేజ్ అంచనాల పెంపుపై దృష్టి సారించింది. ఎందుకు పెంచారు, ఎవరు పెంచారు అనే వివరాలు అధికారుల నుంచి రాబట్టాలని నిర్ణయించినట్లు తెలిసింది. జైనూరు ఆదివాసీ మహిళ గాంధీ నుంచి డిశ్చార్జి. బాధితురాలికి కొత్త బట్టలు, నగదు సహాయం అందించిన మంత్రి సీతక్క ఈ చిత్రంలో చూడొచ్చు. మంత్రికి thanks చెబుతూ కంటతడి పెట్టిన బాధితురాలు డిశ్చార్జ్ సందర్భంగా భావోద్వేగం.
ఆటో డ్రైవర్ దాడిలో గాయపడి గాంధీ ఆసుపత్రిలో నెల రోజులుగా ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆసిఫాబాద్ కొమరం భీం జిల్లా జైనూరుకు చెందిన ఆదివాసీ మహిళ కోలుకోవడంతో ఆసుపత్రి నుంచి డాక్టర్లు ఆదివారం డిశ్చార్జ్ చేశారు. ఈ సందర్భంగా దవాఖానకు వచ్చిన మంత్రి సీతక్క ఆమెను దగ్గరుండి స్వగ్రామానికి పంపించారు అంటూ ఒక న్యూస్. జీజేఎల్ఏ స్టేట్ ప్రెసిడెంట్గా మధుసూదన రెడ్డి రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఏకగ్రీవంగా ఎన్నిక. సర్కారు కాలేజీల్లో మధ్యాహ్న భోజనం అమలు చేయాలని తీర్మానం. గవర్నమెంట్ జూనియర్ లెక్చరర్ల అసోసియేషన్ జీజేఎల్ఏ రాష్ట్ర అధ్యక్షుడిగా మరొకసారి డాక్టర్ పి మధుసూదన్ రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం ఆబిడ్స్లోని మెథడిస్ట్ ఇంజనీరింగ్ కాలేజీలో జీజేఎల్ఏ రాష్ట్ర మూడో కౌన్సిల్ సమావేశాలు జరిగాయి. ఈ సందర్భంగా నూతన స్టేట్ కమిటీని ఎన్నుకున్నారు. జీజేఎల్ఏ స్టేట్ ప్రెసిడెంట్గా మధుసూదన్ రెడ్డి, జనరల్ సెక్రటరీగా బలరాం జాదవ్, అసోసియేట్ ప్రెసిడెంట్గా శ్రీనివాస్ రెడ్డి, జాయింట్ సెక్రటరీగా విజయశేఖర్ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఒక న్యూస్. హైడ్రాకు పూర్తి మద్దతు, పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి మండలి వెల్లడి. ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదంపై హర్షం. మూసీ వెంట ఆట స్థలాలు నిర్మించాలని సూచన. చెరువులు ప్రభుత్వ ఆస్తుల రక్షణ కోసం తెచ్చిన హైడ్రాకు పూర్తి మద్దతు తెలుపుతున్నామని పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి మండలి ఎన్సిడిసి తెలిపింది. హైడ్రా ఆర్డినెన్స్ ఈను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించడంపై ఎన్సిడిసి హర్షం వ్యక్తం చేసింది. ఎన్సిడిసి అధ్యక్షుడు ఎస్సిహెచ్ రంగయ్య ఆదివారం హైదరాబాద్లోని బాగ్లింగంపల్లిలో మీడియాతో మాట్లాడారు. దశాబ్దాలుగా పర్యావరణ ఉద్యమకారులు, ప్రేమికులు ఆశించిన చెరువుల సంరక్షణ కోసం రేవంత్ రెడ్డి సర్కారు హైడ్రాను తీసుకురావడం సంతోషకరమని తెలిపారు. చెరువుల ఆక్రమణ వల్ల మనుషులతో పాటు జంతువులు కూడా మనుగడ కోల్పోయే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. సైబర్ నేరస్తులపై దండయాత్ర సైబర్ నేరస్తులపై దండయాత్ర పోలీసులు విడుదల చేసిన నిందితుల ఫోటోలు. మూడు రాష్ట్రాల్లో సైబర్ క్రైమ్ పోలీసుల ఆపరేషన్, పద్దెనిమిది మంది అరెస్ట్, కోటి అరవై ఒక్క లక్షలు ఫ్రీజ్. దేశవ్యాప్తంగా మూడు వందల అరవై నాలుగు కేసుల్లో వాంటెడ్ అఫెండర్లు. సైబర్ నేరగాళ్లపై రాష్ట్ర పోలీసులు దండయాత్ర కొనసాగుతున్నది. Cyber security bureau C S B, cyber crime పోలీసులు జాయింట్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. తాజాగా హైదరాబాద్ సిటీ సైబర్ క్రైమ్ పోలీసులు కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్లో ఆరు ప్రత్యేక బృందాలతో వారం రోజుల పాటు సెర్చ్ ఆపరేషన్ చేశారు. దేశవ్యాప్తంగా మూడు వందల అరవై నాలుగు కేసుల్లో వాంటెడ్గా ఉన్న పద్దెనిమిది మందిని అరెస్టు చేశారు. నిందితుల బ్యాంకు అకౌంట్లోని కోటి అరవై లక్షలు ఫ్రిజ్ చేశారు. వారిలో ముగ్గురు సైబర్ కింగ్ పిన్స్ కాగా మరొక పదిహేను మంది బ్యాంకు ఖాతాలను సప్లై చేసేవారున్నారు అంటూ ఒక న్యూస్. వంద రోజుల్లో లక్ష సభ్యత్వాలు చేయాలి అంటున్న మంత్రి పొన్నం. గ్రామ స్థాయికి గోపాను విస్తరించాలి మంత్రి పొన్నం.
Goud official and professional association గోపాను గ్రామస్థాయి విస్తరించాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. వంద రోజుల్లో లక్ష సభ్యత్వాలు చేయాలని చెప్పారు. ఆదివారం హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్లో నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది అంటూ ఒక న్యూస్. సంస్కృతి సాంప్రదాయాలను మనం కాపాడుకోవాలి. రవీంద్ర భారతిలో జరిగిన బతుకమ్మ వేడుకల్లో మంత్రి సీతక్క. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని మంత్రి సీతక్క పేర్కొన్నారు. రవీంద్ర భారతిలో ఆదివారం బతుకమ్మ సంబరాలు వైభవంగా జరిగాయి. వేడుకలకు మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరై వందలాది మంది మహిళలతో కలిసి ఆడి పాడారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ బతుకమ్మ తెలంగాణ ఆడబిడ్డలకు అపురూపమైన పండుగని, ఈ పండుగలో మనలో గొప్ప శక్తిని, నైపుణ్యాన్ని వెలికితీస్తుందన్నారు. బతుకు జీవితం పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరిచే పండుగ అని చెప్పారు. బతుకమ్మను పేర్చడంలోనే ఒక గొప్ప కళాత్మకత ఉందన్నారు. మహిళా శక్తికి వారి నైపుణ్యాలను బతుకమ్మ ఒక ఉదాహరణ అని, గునుగు పూలు, తంగేడు పూలు, సీత జడ ఇలా రకరకాల పూలతో ఏర్పాటు చేసే బతుకమ్మ ఒక జీవన పాఠం అని, పూలనే దేవుడిగా కొలిచే సాంప్రదాయం తెలంగాణలో తప్ప మరెక్కడా లేదని, ఇలాంటి ఎన్నో సాంప్రదాయాలు జీవన విలువలకు మహిళలు వారధిగా నిలుస్తున్నారన్నారు. రవీంద్ర భారతిలో సకల జనులు సబ్బండ వర్గాల ప్రజలకు అందుబాటులో తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించడం అభినందనీయమని మంత్రి సీతక్క తెలిపారు. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలోని ముఖ్యాంశాలు మనం చూద్దాం. మెరీనా బీచ్లో విషాదం, చెన్నై ఎయిర్ షోలో అపశృతి, ఐదుగురి దుర్మరణం, వంద మంది ఆసుపత్రి పాలు, ఎండా వేడి ఉక్కపోతతో సొమ్మసిల్లిన వైనం. ఆదివారం కావడంతో ఉదయం నుంచే ప్రదర్శనకు పోటెత్తిన జనం, పదిహేను లక్షల మందికి పైగా రావడంతో జనసంద్రంగా మారిన తీరం అంటూ ఒక న్యూస్. ఎవ్వరు అడ్డొచ్చినా ఆగదు అంటున్న సీఎం. మూసి ప్రక్షాళన చేసి తీరుతాం, తరాల తరబడి పేదల మురికిలోనే జీవించాలా, వారి జీవన విధానంలో మార్పులు రావద్దా, ఇల్లు కోల్పోయే వారికి బాధలు నాకు తెలుసు. హరీష్ కేటీఆర్ ఈటలను వారం రోజులు పేదల మధ్య ఉంచితే సమస్యలు అర్థమవుతాయి, లక్ష కోట్ల కాళేశ్వరం ఏమైందో చూశాం అంటూ సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు. ఇడ్లీ బండికి రిజిస్ట్రేషన్, వీధి ఆహార విక్రయదారులందరికీ తప్పనిసరి, వ్యాపారులు ఎఫ్ఎస్ఎస్ చట్టంలోకి, భోజన పదార్థాలు శుచి శుభ్రతపై శిక్షణ, వందతో ధృవపత్రం, తొలుత హైదరాబాద్లో, తర్వాత రాష్ట్రమంతటా ఇరవై ఐదు వేల మందికి ప్రయోజనం, దేశంలోనే తొలిసారి ప్రభుత్వం కీలక నిర్ణయం అంటూ ఒక న్యూస్. ఢిల్లీకి చేరిన రేవంత్ రెడ్డి, ఉగ్రవాదంపై సదస్సులో పాల్గొననున్న సీఎం, వరద సాయంపై కేంద్ర మంత్రుల వద్దకు సీఎం రేవంత్ రెడ్డి. మళ్లీ వీఆర్ఓల సేవలు, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి, కొత్త చట్టం రాకముందే పునరుద్ధరణ, దేశానికి రోల్ మోడల్గా రూపకల్పన, ఉద్యోగుల జాబ్ చార్టర్కు కమిటీ, పదిహేడు మంది అధికారులకు ఐఏఎస్ హోదా, స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్తో భేటీలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ సహా తొమ్మిది రాష్ట్రాల్లో ఈడీ సోదాలు, భారీ చిట్ ఫండ్ కుంభకోణంలో దర్యాప్తు, దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఈడీ ఆకస్మిక తనిఖీలు చేపట్టడం కలకలం రేపింది. శుక్రవారం ఏకంగా తొమ్మిది రాష్ట్రాల్లోని నలభై నాలుగు ప్రాంతాల్లో సెర్చ్ ఆపరేషన్ నిర్వహించింది. ఇప్పుడు నమస్తే తెలంగాణలోని ముఖ్య అంశాలు మనం చూద్దాం. రైతులను నిండా ముంచి దేశాన్నే వంచించి తెలంగాణకు దోకా చేసినావు, భారత్ను మోసగిస్తున్నావు, రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్కు హరీష్ ఘాటు లేఖ అంటూ ఒక న్యూస్. రుణమాఫీ అమలు చేయకున్నా చేసినట్లు పోజులు కొట్టడం దుర్మార్గం. కాంగ్రెస్ నిలువున తప్పుల చిట్ట. రైతుల పట్ల ఆ పార్టీది పచ్చి మోసం. రెండు లక్షల లోపు మాఫీయే శుద్ధ అబద్ధం. ఇకనైనా మాట నిలబెట్టుకోండి. సీఎంకు హరీష్ రావు బహిరంగ లేఖ. రుణమాఫీపై ఆధారాలతో నిలదీత అంటూ ఒక న్యూస్ మనం చూడొచ్చు. రెండు లక్షల లోపు మాఫీ అయిపోయింది. పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లతో రుణమాఫీ చేస్తాం. అబద్ధాల రంగనాథ్ హైడ్రాది పూటకొక పరిధి, రోజుకొక వైఖరి. ఆది నుంచి రెండు నాలుకల ధోరణి ప్రదర్శిస్తున్న కమిషనర్ మీడియా ముందు అసత్యాలు, అలవోకగా నాలుక మడత, మూసీ పరిధి తమది కాదని చెప్పడం పైన అనుమానాలు. త్రిపుల్ వన్ జీవోపై రోజుల వ్యవధిలోనే మారిన రంగనాథ్ స్టాండ్, ఖానాపూర్లోనూ కూల్చివేతలు, జన్వాడపై విరుద్ధ వ్యాఖ్యలు అంటూ నమస్తే తెలంగాణలో ఒక న్యూస్ చూడొచ్చు. ఇప్పటివరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు నా యొక్క రిక్వెస్ట్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.